ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీసర్లు వాడే మాటలు మనకి ఒక్కోసారి అస్సలు అర్థం కావు కదా. వాళ్లేమో పెద్ద పెద్ద చట్టాల గురించి మాట్లాడుతుంటారు, మనకేమో ఇదేంట్రా బాబు అనిపిస్తుంది. అలా చాలామంది కనిపిస్తుంది. అయితే కొత్త భూమి చట్టంలోని కొన్ని ముఖ్యమైన పదాలకి అర్థం తెలుసుకుంటే ఆ మాటల మాయనే మన ఆయుధంగా ఎలా మార్చుకోవచ్చో ఈ విశ్లేషణలో చూద్దాం.
ఈ మాటలు వినగానే రామయ్య కథ మనలో చాలామందికి అరే ఇది నాకదే కదా అనిపిస్తుంది కదూ. అధికారుల మాటలకు అసలు అర్థమేంటో తెలియక వాళ్ళు చెప్పిందే నిజం అని నమ్మేసి మన హక్కుల్నే వదులుకుంటున్నవాళ్లు ఎంతోమంది. రామయ్య ఎదుర్కొంటున్న ఈ సమస్య కేవలం తనది మాత్రమే కాదు, మనందరిది.
కాని ఇక్కడొక గుడ్ న్యూస్ ఉంది. ఈ మాటల మాయను బ్రేక్ చేయడానికి కావలసిన ఆయుధాలన్నీ మనకి ఆ చట్టంలోనే ఉన్నాయి. మనం చేయాల్సిందేంటంటే వాటిని కనిపెట్టి సరిగ్గా టైం చూసి వాడటమే.
అవును, మీరు విన్నది నిజమే. పరిష్కారం ఎక్కడో లేదు, మన కళ్ల ముందే ఉంది. రామయ్య లాంటి వాళ్ల ప్రశ్నలకి, మనలో చాలామందికి వచ్చే సందేహాలకి సమాధానం ఈ కొత్త చట్టంలోని ఒకే ఒక్క సెక్షన్లో దాగి ఉంది. ఇంకెందుకు లేట్, ఆ సీక్రెట్ ఏంటో చూసేద్దాం పదండి.
ఆ కీలకమైన సెక్షనే సెక్షన్ 2. ఇది ఏదో మామూలు సెక్షన్ అనుకోవద్దు. ఇది మొత్తం చట్టాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మాస్టర్ కీ లాంటిది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది ఈ చట్టం యొక్క అఫీషియల్ డిక్షనరీ అన్నమాట.
ఈ సెక్షన్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 28 ముఖ్యమైన పదాలకు క్లియర్ కట్గా అర్థాలిచ్చారు. ఈ పదాలు మనకు తెలుసాయంటే ఆఫీసర్కి తెలిసిన చట్టం మనకు తెలిసినట్టే. అప్పుడు వాళ్లు మనల్ని మాటలతో తిప్పలేరు, మనల్ని తప్పుదారి పట్టించలేరు. గుర్తుపెట్టుకోండి, ఈ పోరాటంలో నాలెడ్జే మన అసలైన బలం.
సరే, మరి ఈ డిక్షనరీలో ఉన్న మొదటి, ఇంకా చెప్పాలంటే చాలా చాలా ముఖ్యమైన పదమేంటో చూద్దామా? అదే భూధార్. ఇది మన భూమికి ఒక సరికొత్త ఐడెంటిటీని ఇవ్వబోతోంది.
ఇది అర్థం చేసుకోవటం చాలా సింపుల్. మనకి ఆధార్ కార్డ్ ఎలాగో మన భూమికి భూధార్ అచ్చమలాగే. ప్రతి చిన్న భూమి ముక్కకి ఒక యునీక్ 11 అంకెల నంబర్ ఇస్తారన్నమాట. సో పాత సర్వే నంబర్లతో వచ్చే గొడవలు, కన్ఫ్యూజన్ ఇక ఉండవు.
అయితే ఇక్కడో చిన్న ట్విస్ట్. ఇందులో మళ్ళీ రెండు రకాలున్నాయి. ఒకటి టెంపరరీ, రెండోది పర్మనెంట్. టెంపరరీ అంటే సర్వే మొత్తం అవ్వకముందే ఇచ్చేది. ఇక పర్మనెంట్ అంటే సర్వే అంతా అయిపోయి జియో రిఫరెన్సింగ్ అంటే మన భూమిని శాటిలైట్ మ్యాప్లో పక్కాగా గుర్తించాక ఫైనల్గా ఇచ్చేది. సో పాయింట్ ఏంటంటే, సర్వే ఇంకా అవ్వలేదు, నీకు భూధార్ రాదు అని ఎవరైనా అధికారి అంటే, మీరు సరే అయితే టెంపరరీ భూధార్ ఇవ్వండి అని అడిగే హక్కు మీకుంది.
ఓకే, ఇప్పుడు నేరుగా రామయ్య గారి సమస్య దగ్గరికి వచ్చేద్దాం. ఆ అధికారి వాడిన మాయా పదం ఏంటి? మ్యూటేషన్. చాలామందికి మ్యూటేషన్ అంటే భూమి కొన్నప్పుడు, అమ్మినప్పుడు జరిగే పేరు మార్పు అనే అనుకుంటారు. కాని చట్టం ప్రకారం దాని అసలు అర్థం చాలా పెద్దది.
రామయ్య గారిని ఆఫీసర్ అడిగింది ఇదే. మీకు భూమి కోర్టు తీర్పుతో వచ్చింది కదా, దీనికి మ్యూటేషన్ కుదరదు అని చెప్పారు. నిజమా ఇది? అసలు ఆ మాటలో నిజమెంత? చట్టమేం చెబుతోంది?
చూడండి, చట్టమే క్లియర్గా సమాధానం చెబుతోంది. సెక్షన్ 2 సబ్సెక్షన్ 12 ప్రకారం మ్యూటేషన్ అంటే కేవలం అమ్మకాలు, గిఫ్టులే కాదు, వారసత్వం ద్వారా వచ్చినా, అన్నదమ్ములు పంచుకున్నా, వీలునామా రాసినా, వీటన్నిటితో పాటు ఇక్కడ చూడండి, నేను హైలైట్ చేస్తున్నా, కోర్ట్ డిగ్రీలు లేదా ఆర్డర్ల ద్వారా హక్కు మారినా సరే అది కూడా మ్యూటేషన్ కిందకే వస్తుంది.
అంటే ఆ అధికారి చెప్పింది 100కు 100% తప్పు. దీనికి తిరుగులేని ప్రూఫ్ సెక్షన్ 2(1)(2)(h). So ఇకపై ఏ ఆఫీసరైనా ఇలాంటి మాట మాట్లాడితే మీరు ధైర్యంగా ఈ సెక్షన్ నెంబర్ చెప్పి ఒక్కసారి చట్టం చూడండి సార్ అని మీ హక్కుని కాపాడుకోవచ్చు.
సరే, ఇప్పుడు మన దగ్గర కొన్ని పవర్ఫుల్ పదాలు, వాటి అర్థాలు ఉన్నాయి. వీటినే మనం ఆయుధాలుగా మార్చుకుని ఆఫీసర్లు జనరల్గా ఆడే కొన్ని మాటల ఆటల్ని ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. ఇది ఒక గేమ్ ప్లాన్ లాంటిది.
ఇది చాలా కామన్గా వాడే ట్రిక్. ఈ చట్టం ఓన్లీ పొలాలకే వర్తిస్తుంది, మీది గ్రామకంఠం కదా, అంటే ఇంటి స్థలం, ఇది మా పరిధిలోకి రాదు అంటారు. అప్పుడు మీరు వెంటనే మీ అస్త్రాన్ని వాడాలి. అదే సెక్షన్ 2/10. సార్, ఒక్క నిమిషం, చట్టంలో భూమి అనే పదానికి డెఫినిషన్ చూస్తే అందులో గ్రామకంఠం కూడా ఇంక్లూడయ్యుంది. కాబట్టి మీరు రికార్డు ఇవ్వాల్సిందే అని ధైర్యంగా అడగాలి.
ఇక ఇది రెండో గేమ్. అయ్యా, ఇంకా సర్వేనే పూర్తి కాలేదు, నీకు ఏ కార్డు రాదు, వెళ్ళు అంటారు. అప్పుడు మీ వెపన్ సెక్షన్ 2(2)(a). సర్వే పూర్తయ్యే వరకు తాత్కాలిక భూదారివ్వాలని చట్టంలోనే ఉంది కదా సార్, ముందు అదివ్వండి అని అడగచ్చు.
ఓకే, ఇప్పటిదాకా మనం చూసింది వాళ్ళు తెలియకో లేదా పని తప్పించుకోవడానికో చెప్పే సాకులు. కానీ ఒకవేళ అధికారి కావాలనే మిమ్మల్ని మోసం చేయాలనే ఉద్దేశంతోనే చట్టాన్ని వక్రీకరిస్తుంటే ఏం చేయాలి? దానికి కూడా ఒక ఫైనల్ ఆన్సరుంది.
అవును, ఒకవేళ అధికారి ఇంటెన్షనల్గా చట్టంలోని పదాలకి తప్పుడు అర్థాలు చెప్పి మీ హక్కుని మీకు దక్కకుండా చేస్తుంటే అప్పుడు మన పరిస్థితేంటి? అప్పుడు మన ఫైనల్ వెపన్స్ బయటకు తీయాల్సిందే.
దీనికొక సింపుల్ 2 స్టెప్ ప్లాన్ ఉంది. నంబర్ 1, RTI అస్త్రం. నా అప్లికేషన్ను ఏ రూల్ ప్రకారం రిజెక్ట్ చేస్తున్నారో నాకు రాతపూర్వకంగా ఇవ్వండి అని సమాచార హక్కు చట్టం కింద అడగాలి. వాళ్ళు రాతపూర్వకంగా ఇస్తే వాళ్లే ఇరుక్కుంటారు. ఇక నంబర్ 2, BNS అస్త్రం. చట్టానికి తప్పుడు అర్థాలు చెప్పడం కూడా ఒక నేరమే అని వాళ్ళకి గట్టిగా చెప్పాలి. ఈ వాక్యాన్ని అవసరమైతే సరిగ్గా ఇలాగే చెప్పండి. సార్, చట్టాన్ని కావాలని వక్రీకరించి నన్ను మోసం చేయాలని చూస్తే
అది కొత్త భారతీయ న్యాయ సంహిత BNS ప్రకారం చీటింగ్ కేసవుతుంది. నేను కేసు పెడితే మీ ఉద్యోగం ప్రమాదంలో పడుతుంది. జాగ్రత్త! ఎందుకంటే ప్రజల్ని కావాలని తప్పుదారి పట్టించడం ఒక ప్రభుత్వ ఉద్యోగి చెయ్యకూడని పెద్ద నేరం.
సో ఫైనల్గా ఈ విశ్లేషణ నుండి మనం మనతో పాటు తీసుకెళ్లాల్సిన ఆయుధాలు ఏంటంటే, ఒకటి భూధార్. ఇది మన భూమికి ఆధార్ లాంటిది. అవసరమైతే టెంపరరీ అడగాలి. రెండు, మ్యూటేషన్. ఇది కేవలం అమ్మకాలకే కాదు, కోర్టు తీర్పులకు కూడా వర్తిస్తుంది. మూడు, గ్రామకంఠం. మన ఇంటి స్థలం కూడా ఈ చట్టం కిందకే వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైంది నాలుగో ఆయుధం, నాలెడ్జ్. ఈ పదాల గురించిన జ్ఞానమే మన అసలైన బలం. దాన్ని ధైర్యంగా, కాన్ఫిడెంట్గా వాడండి.
సరే, ఇప్పుడు మనకు పదాల అర్థాలు తెలిసాయి. కాని ఒక అధికారి అసలు ఒక భూమి రికార్డును ఎలా క్రియేట్ చేస్తారు? ఆ ప్రాసెస్ ఏంటి? ఒకవేళ ఆ ప్రాసెస్లో వాళ్ళు ఏవైనా తప్పులు చేస్తే మన పరిస్థితేంటి? ఈ ప్రశ్నలకి సమాధానం సెక్షన్ 4లో ఒక ఇంట్రెస్టింగ్ కథలా దాగి ఉంది. ఆ కథేంటో మన తర్వాతి విశ్లేషణలో చూద్దాం.